నమస్కారం, ఏ నైన్ ఛానల్కి స్వాగతం. మనిషి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. మనీ సేవింగ్ అనే ప్లాన్ లేకపోతే అత్యవసర సమయాల్లో డబ్బు అవసరం వచ్చినప్పుడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా ఎక్కువ వడ్డీకి రుణాలు తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి డబ్బుల విషయంలో చాలా అప్రమత్తంగా, జాగ్రత్తగా ఉండాలి. మనీ సేవింగ్ ప్లాన్ ప్రతి వ్యక్తికి తప్పనిసరిగా ఉండాలి. అత్యవసర పరిస్థితిలో మీ వద్ద తగినంత డబ్బులు ఉంటే ఇబ్బంది లేదు, కానీ డబ్బు ఆదా అనేది చేసుకోకుండా ఉంటే అది చాలా ఇబ్బందులకి గురి చేస్తుంది. జీతం చేతికి అందగానే కొన్ని చిట్కాలు కనుక పాటిస్తే ఆనందంగా ఆదా చేసుకోవచ్చు, ఆనందంగా జీవించవచ్చు. మొదటిది ఏంటంటే ఇందులో సేవింగ్ ప్లాన్. మీరు ఎప్పుడూ కూడా లగ్జరీస్గా లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి అనుకుంటే డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. పైగా దానికి ఎలాంటి అదుపు అనేది ఉండదు. ముఖ్యంగా చాలామంది బ్రాండెడ్ ఐటమ్స్ కోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. వాటి వల్ల స్టేటస్ పెరుగుతుంది, కానీ ఫైనాన్షియల్ సమస్యలు చాలా తలెత్తుతూ ఉంటాయి. ఎప్పుడైనా లైఫ్ స్టైల్ కోసం ఖర్చు పెట్టడం మొదలెడితే దానికి చాలు అని అనిపించడం కష్టం. ఈ మధ్యకాలంలో ఇన్ఫ్లేషన్ వంటివి మొదలైన కారణాల వల్ల ఖర్చులు పెరిగిపోతున్నాయి. దాంతో ఈ సేవింగ్ అనే కాన్సెప్ట్ అందరూ మర్చిపోతున్నారు. కానీ సేవింగ్ అనేది చేయకపోతే భవిష్యత్తులో ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సడన్గా ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించుకోవడానికి సేవింగ్స్ అనేది అవసరమని గుర్తుపెట్టుకోవాలి. రిటైర్మెంట్ అయ్యేసరికి కొంతైనా సేవింగ్స్ ఉండడం అనేది అవసరం. కాబట్టి మీ సంపాదనలో కొంతవరకు భాగాన్ని సేవింగ్స్కి చేర్చుకోవచ్చు. ఇంకొకటి ఇన్వెస్ట్మెంట్స్. ఎవరైనా ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్వెస్ట్ చేయొచ్చు. కొద్ది అమౌంట్తో అయినా సరే మొదలుపెట్టి తెలివిగా కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఇన్వెస్ట్మెంట్ నుంచి పొందిన లాభాలను అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. రోజు రోజుకు అలా అబ్జర్వ్ చేస్తే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కాబట్టి ఎలాంటి నష్టం కూడా ఉండదు. ఒక్కొక్కసారి రిస్క్ తీసుకైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అని అనుకుంటే ఈ స్టాక్ మార్కెట్ వంటివి కూడా మంచి ఎంపిక అనే చెప్పుకోవచ్చు. కొంత నాలెడ్జ్తో ఈ ఇన్వెస్ట్మెంట్ గురించి ఇంకా కొంచెం రీసెర్చ్ చేసి విషయాలు తెలుసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కొంతగా డబ్బుని ఆదా చేసుకోవచ్చు. తర్వాత ఎమర్జెన్సీ ఫండ్స్. ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఎంతో మంచి కాన్సెప్ట్ అని చెప్పచ్చు. ఒక ఆరు నెలల పాటు ఖర్చులు తగ్గించుకుని ఆ అమౌంట్ సేవ్ చేసుకుని దాన్ని ఎమర్జెన్సీ ఫండ్ అకౌంట్కి చేర్చుకోవాలి. ఈ విధంగా ఖర్చు పెట్టకుండా బాగా కంట్రోల్లో ఉండి మిగిలిన అమౌంట్ మొత్తం ఎమర్జెన్సీ ఫండ్లో ఉంచుకోవడం వల్ల ఎప్పుడైనా ఏదైనా అనుకోని అవసరం వచ్చినప్పుడు దీన్ని ఉపయోగించుకోవచ్చు.
ఈ మధ్యకాలంలో చాలామంది దీన్ని పాటించడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే సేవింగ్స్ లేని సమయంలో ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది బాగా ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు. ఆ తర్వాత క్రెడిట్ కార్డ్స్. చాలా శాతం మంది క్రెడిట్ కార్డ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ క్రెడిట్ కార్డ్స్ సరైన సమయానికి కనుక బిల్లు కట్టకపోతే అది మనకి చాలా ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటుంది. సరైన సమయంలో క్లియర్ చేయలేకపోవడం వల్ల అమౌంట్ ఎక్కువైపోతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగా తక్కువ అమౌంట్ ఉన్నప్పుడే మనం క్రెడిట్ కార్డ్ బిల్స్ క్లియర్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే చివరికి అమౌంట్ ఎక్కువైపోవడంతో క్రెడిట్ కార్డ్ బిల్లు పేమెంట్ చేయడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. క్రమంగా అది మనకి చాలా భారంగా తయారైపోతుంది. ఒకవేళ క్రెడిట్ కార్డు ఉన్నా కూడా ఎంత అవసరమో చూసుకుంటూ దాని ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా దాన్ని ఉపయోగించుకోవాలి. ఒకవేళ క్రెడిట్ స్కోర్ని కనుక బాగా మెయింటైన్ చేయాలి అని అనుకుంటే మల్టిపుల్ క్రెడిట్ కార్డ్స్ అంటే రెండు మూడు రకాల కంపెనీలకు సంబంధించిన క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించడం అవసరం. ఇలా ఉపయోగించడం వల్ల కూడా అడ్వాంటేజ్ ఉంటుందనే చెప్పచ్చు. కేవలం ఒకటే ఉపయోగిస్తూ ఉంటే ఈ క్రెడిట్ స్కోర్ కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రకరకాల అంటే మల్టిపుల్ క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించి క్రెడిట్ స్కోర్ కూడా పెంచుకోవచ్చు. చాలామంది నెల జీతం అయిపోగానే ఈ క్రెడిట్ కార్డు మీదే ఆధారపడుతూ ఉంటారు. వాటిని ఉపయోగించి అదనంగా వడ్డీ కట్టడం అవసరమో కాదో ఆలోచించుకోవాలి. వచ్చే నెల జీతం పడగానే అవసరం అనుకున్న వస్తువు కొనుక్కోవచ్చో లేదో ఒకసారి పరిశీలించి ఈ క్రెడిట్ కార్డ్స్ ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇన్సూరెన్సెస్. ప్రతి ఒక్కరి జీవితంలో ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. ఎప్పుడు కూడా హెల్త్ ఇన్సూరెన్స్కి కొంత అమౌంట్ ఖర్చు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎమర్జెన్సీ సమయంలో ఆ అమౌంట్ మనకి ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఖర్చు చేసే అమౌంట్ని మనం ట్రాక్ చేసుకుంటూ ఉండాలి. అలా చేయడం వల్ల ఎలాంటి అనవసరమైన లేకపోతే ఎక్కడ అనవసరంగా ఖర్చు పెడుతున్నామో, ఎక్కువ ఖర్చు పెడుతున్నామో అనేది తెలుస్తుంది. ఈ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ పోల్చుకుంటూ క్రమంగా మనం మన అలవాట్లు మార్చుకుంటూ ఉండాలి. ఆ తర్వాత బడ్జెటింగ్. మన ఈ మనకి వచ్చే డబ్బుల నిర్వహణ బాగుండాలి అంటే ముందు చేయాల్సిన పని బడ్జెటింగ్. అంటే క్యాష్ ఫ్లో ప్లాన్ అనమాట. క్యాష్ ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది, ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది ఇది ప్రతి ఒక్కరూ పాటించాలని ఫైనాన్షియల్ అడ్వైజర్స్ చెప్తూ ఉంటారు. మనకి ఎప్పుడైతే ఖర్చుల మీద ఒక అవగాహన ఉంటుందో ఖర్చులు తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. బడ్జెట్ కూడా మేనేజ్ చేసుకోగలుగుతూ ఉంటాము. ఖర్చు పెట్టేటప్పుడు మరీ పిసినారుగా ఆలోచించుకోకూడదు, అలాగే అతిగా కూడా ఖర్చు పెట్టుకోకూడదు. అతిగా ఖర్చు పెడితే మనమే బాధపడాలి. ఒకవేళ పిసినారిగా ఆలోచిస్తే కొన్ని కొన్ని ఛాన్సెస్ మనం మిస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సరైన డెసిషన్ తీసుకుని ఖర్చు పెట్టుకుంటూ ఉండాలి. ప్రస్తుతం మనం ఉన్న ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుని ఖర్చులు ఏంటో చూసుకోవాలి. విద్య, వైద్యం, ఎంటర్టైన్మెంట్ ఇలాంటి అవసరాలన్నీ రాసి పెట్టుకోవాలి. ఇలా చేసినప్పుడు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏది ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదు అనేది మనకి తెలుస్తుంది. ఈ విధంగా ఒక ఆరోగ్యకరమైన ఫైనాన్షియల్ ప్లానింగ్ వల్ల బడ్జెటింగ్ ఈ విధంగా ఒక ఆరోగ్యకరమైన ఫైనాన్షియల్ ప్లానింగ్ వల్ల బడ్జెటింగ్ మనకి ఒక గైడ్ లాగా ఉపయోగపడుతుంది. రాబడి మార్గాలు ఏమిటి, మనకి వచ్చిన డబ్బు ఎలా ఖర్చు చేసుకుంటున్నాం అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. ఏ రూపంలో మనకి డబ్బు వస్తుంది అనేది కూడా మనం గమనించుకుంటూ ఉండాలి. కొంతమంది ఆస్తుల ద్వారా నిరంతరం ఆదాయం పొందితే కొందరు ఖర్చుల కోసమే సంపాదిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక స్పష్టమైన ప్రణాళిక అంటే మనీ మేనేజ్మెంట్ ప్లానింగ్లో ఒక ముఖ్యమైన సూత్రం ఏంటంటే టార్గెట్ నిర్దేశించుకోవడం. ఈ లక్ష్యాలు పెట్టుకునేటప్పుడు వయసు, ఆరోగ్యం, ఆదాయం, స్వల్పకాల అవసరాలు, దీర్ఘకాల అవసరాలు, ఇతర ఆర్థిక అవసరాలు ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఉదాహరణకి సంపాదనలో ఎంత మిగులుతోంది అనేది, వచ్చే నెల జీతం పడేలోపు మన వద్ద ఎంత మిగులుతోంది అనేది కూడా చాలా ముఖ్యం. అప్పుడే వాటిని పెట్టుబడులకి మళ్లించగలుగుతాము. అప్పుడే అదనపు ఆదాయం ఇచ్చే స్వేచ్ఛ మనకి తెలుస్తూ ఉంటుంది. జీతం చేతికందే నాటికి ఎలాంటి ఖర్చులు ఉంటాయో తెలుసుకోవడం కూడా అవసరం. అంటే ప్రతి నెల, ఉదాహరణకి ప్రతి నెల ఇంటి అద్దె, నెలవారీ అవసరాలు, కిరాణా, ఆహారానికి అవసరమయ్యే ఖర్చులు ఇవి అందరికీ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి వాటి మీద కొంతవరకు ముందుగా ఒక అవగాహన ఉంటే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఒక రూపాయి మిగిల్చుకోవడం అంటే ఒక రూపాయి సంపాదించుకోవడం కింద లెక్క. అందుకే మన ఖర్చుల మీద ఒక కన్నేసుకుని ఉంచుకోవాలి. ఒకసారి కొంతే ఖర్చు చేద్దామన్నా కుదరకపోవచ్చు. ఒక్కోసారి తెలియని అత్యవసర ఖర్చులు వస్తూ ఉంటాయి. బడ్జెట్ మించి ఖర్చు అయిపోతుంది. నిరంతరం వీటిని ట్రాక్ చేసుకోలేకపోతే మనకి పరిస్థితి మన కంట్రోల్లో ఉండదు. అవసరంగా అనవసరంగా ఒక్కొక్కసారి చేసే పొరపాట్ల వల్ల కూడా ఇలా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. భరించగలిగే శక్తి ఉంది కదా అని అనవసరమైనవి కొత్త ఖర్చులు చేస్తూ ఉంటాం. అనవసరంగా అవసరం లేకపోయినా, లేదంటే ఆకర్షణీయమైన ఏవో డిస్కౌంట్స్ ఉన్నాయనో లేకపోతే ఏదో పర్సంటేజెస్ వస్తాయనో కొంతమంది లోన్స్ తీసుకుంటూ ఉంటారు. అలా చాలామంది ఆర్థిక సంస్థలు మన శాలరీ చూసి రుణాలు ఇస్తూ ఉంటాయి. మన ఖర్చులు ఏంటో వాళ్ళకి తెలియవు. కాబట్టి అనవసరంగా కూడా రుణాలు తీసుకోకూడదు. ఒకేసారి మనం ఇలా రుణాలను మెయింటైన్ చేయడంలో నిపుణులం కాలేము. కాబట్టి క్రమం తప్పకుండా నియమాలు పాటిస్తే మంచి మంచి ఆర్థిక అలవాట్లు అవుతాయి. ఇలా కొన్ని కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటే నెమ్మదిగా మంచి ఆర్థిక అలవాట్లు అవుతాయి. దాంతో ఒక బెటర్ కంట్రోల్, ఈ ఫైనాన్షియల్ కంట్రోల్ అనేది వస్తుంది. తెలివిగా డబ్బు ఉపయోగించుకోవడం అనేది వస్తుంది. అలాగే ఏదైనా కొనేటప్పుడు డిస్కౌంట్స్, ఆఫర్స్, కూపన్స్ ఉన్నాయేమో చూసుకోవడం, ఖర్చు చేస్తున్న డబ్బు మీద ఏదైనా రాబడి వస్తుందా అనేది చూసుకుంటూ ఉండాలి. మనీ ఫ్లో కంట్రోల్ కనుక లేకపోతే నిపుణులు సలహా ఏదైనా తీసుకోవచ్చు. అలాగే పెట్టుబడులు ఎలా పెట్టాలి, వేటికి ఎంత ఖర్చు చేయాలి, అలాంటివి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ సలహాలు మనం తీసుకోవడం వల్ల కూడా ఫైనాన్షియల్ కంట్రోల్ ఎలా బెటర్గా చేసుకోవచ్చు అనేది నిపుణుల సలహా తీసుకోవడం వల్ల ఇంకా బాగా ఖర్చులని, అవసరాలని ఒక టార్గెట్ ఆధారంగా, లక్ష్యాల ఆధారంగా ప్రణాళికలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ప్రణాళికలన్నింటినీ మనం పాటిస్తూ మన ఆర్థిక ప్రణాళికని నియమబద్ధంగా, ఆరోగ్యకరంగా, ఆనందంగా చేసుకుని మనందరం సుఖంగా జీవిద్దామని ఆశిద్దాం. నమస్కారం.